హలో అండి, welcome to my channel Raji vlogs. చూడండి, నిన్న ఫ్రైడే కదా. ఎప్పుడు ఫ్రైడే వచ్చినా మా బాబా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉంటాడనమాట. నిన్న ఫ్రైడే వాళ్ళ నాన్న వాళ్ళు లేరు, ఎక్కడికో బయట దేశం వెళ్ళారంట. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, మాకు చెప్పకుండా ఏ రోజు ప్లాన్ అయితే చేశారు. ఎక్కడ తీసుకెళ్తున్నారు అనేది మీకు చెప్తాను చూడండి. ఇక్కడ చలికాలం స్టార్ట్ అయితే ఇలా ఎడారిలోకి వస్తారనమాట. ఎడారిలో క్యాంపులు వేసుకొని టెంట్లు వేసుకొని ఇక్కడే ఉంటారనమాట. చూడండి, ఇక్కడైతే చాలా మంది అయితే ఫ్యామిలీస్తో వచ్చారు. చూడండి, బైకులు, వీటిని ఏటీవీలు అంటారనమాట. చూడండి ఎలా రైడ్ చేస్తున్నారో. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు అయితే అన్నీ ఉంటాయి. చూడండి, గుర్రాలు, కార్లు, చిన్నపిల్లలకైతే ఇలా బైకులు, పెద్దవాళ్ళకైతే అలా కార్లు అలా ఉంటాయి అన్నమాట. నేను కూడా మా మేడం వెనక సైడ్ అయితే కూర్చొని అయితే వెళ్ళి ఎంజాయ్ చేశాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మన ఇంటి దగ్గర చుట్టుపక్కల చెట్లు పొలాలు ఎలాగో ఇక్కడ కువైట్ చుట్టూ ఇసుక దిమ్మలు అలా అనమాట. ఇక్కడ కువైట్లో ఎండ ఎంత ఎక్కువగా ఉంటుందో చలికాలం చలి అంతగా ఉంటుందన్నమాట. చలికాలం వస్తే చాలు వీళ్ళకి ఎంత హ్యాపీ అంటే చలికాలం కోసం అంతగా ఎదురు చూస్తారనమాట. ఇంట్లో ఉండడం కంటే బయట ఎక్కువ గడుపుతారు. చూడండి ఎంతమంది జనం అయితే వచ్చారో. చాలామంది చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ కాడి నుంచి ప్రతి ఒక్కరైతే చూడండి గుర్రాలు కూడా ఉన్నాయి. సాయంత్రం పూట అయితే చాలా బాగుంది. అంత ఇసుక తిన్నులే అండి, అంత ఇసుక దిమ్ములు చూడండి, అంత ఇసుకే. ఎడారికి అయితే వచ్చామన్నమాట. నేను, మా మేడము, మా సారు, వాళ్ళ పిల్లలు అందరం అయితే వచ్చాం. చూడండి ఎలా తిరుగుతున్నారో, ఎక్కడెక్కడ వాళ్ళైతే ఇక్కడికి వస్తారో. నాకైతే ఈ ప్లేస్ చాలా నచ్చింది. మీరు కూడా ఇక్కడికి వెళ్తే ఎవరైనా వెళ్ళుంటే మన తెలుగు వాళ్ళు కామెంట్ చేయండి. ఇక్కడైతే ఆ బైక్ తిరిగిన దానికి ఒక గంటకి నాలుగు దినార్లు అంట. అంటే మన ఇండియా డబ్బులు దగ్గర దగ్గర పదకొండు వందలు అలా పడుతుంది అనమాట. చూడండి మా బాబా అక్కడ, మా బాబా వాళ్ళ పిల్లోడైతే వెళ్ళారనమాట. కొద్దిగా తీసాను వీడియో, చూడండి ఎలా ఉండదో. చలికాలం వస్తే చాలు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ బయట చలి గాలి అసలు ఎండ అనే మాటే ఉండదు అనమాట. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంతమంది జనం అయితే వచ్చారో చూడండి. ఖాళీ లేదు. నేను ఫ్రైడే కదా అస్సలకే ఫ్యామిలీలతో వచ్చిన వాళ్ళు చాలామంది, పిల్లలు పెద్దలు అందరూ అయితే వచ్చారు ఇక్కడైతే. ఈ ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఆఫ్టర్నూన్ అయితే ఇక్కడికి వచ్చేసాము. నైట్ అయితే ఇంకో ప్లేస్కి తీసుకెళ్ళారు, అక్కడైతే ఎక్సలెంట్గా ఉంది. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. అలాగే మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి గుర్రాల దగ్గరికి వచ్చాము. మా బాబు వాళ్ళ పిల్లోడిని ఎక్కించాలంటే వాడు ఎక్కట్లేదు. ఇప్పుడైతే ఒక ప్లేస్కి అయితే వెళ్ళాం. చూడండి ఎలా ఉందో పార్క్ అనమాట. ఇక్కడ అంతా అన్ని న్యాచురల్ అనమాట. అంటే టెంట్లు వేసుకుంటారు కదా, అవి రాయిలతో కట్టినారు. కుర్చీలు అయితే చెక్కలతో అనమాట. వాటర్ ఫాల్ అయితే ఎక్సలెంట్గా చూడండి ఎలా ఉందో. కువైట్లో అందాలు చూడాలంటే అదృష్టం ఉండాలి. కువైట్లో వచ్చి రూపాయి సంపాదించుకుంటాము, అలా ఇక్కడ అందాలను కూడా మనం చూసి ఆనందపడాలి. అది అందరికీ అదృష్టం ఉండదు. పిల్లల్లో పనిచేసే వాళ్ళు పిల్లల్ని చూడడానికి వచ్చిన వాళ్ళని అయితే బయట ప్రదేశాలకు తీసుకెళ్తారు. అది వంట చేయడానికి అలా వచ్చిన వాళ్ళు అయితే ఇంట్లో కువైట్ నుంచి ఎయిర్పోర్ట్కి ఇంట్లోకి వచ్చాము, మళ్ళీ ఇండియాకి వెళ్ళినప్పుడు బయటకు వెళ్తారనమాట.
కొన్ని ఇల్లు ఎలా ఉన్నాయి చూడండి, ఎలా ఉన్నాయో అవంతా రాయిలతో చెక్కినోటివి అనమాట. చూడండి ఎలా ఉన్నారో అందరూ టెంట్లు వేసుకొని నైట్ అయితే చాలు ఇక్కడే ఉంటారు. నైట్ పగులు అంటూ తేడా ఏముండదు. చూడండి ఎలా కూర్చొని అలా వెలుతుర్ని ఆ చల్లదనాన్ని అలా ఆస్వాదిస్తూ చూడండి. నైట్లో కూడా ఆ వెలుతురికి ఎలా ఉందో చూడండి, ఎంత బాగా కనిపిస్తుంది. అంత న్యాచురల్ అనమాట. అవి మన ఇంటికాడ ఉంటాయి కదా చెట్లు కలబంద అవి అవి అనమాట. చూడండి ఎంత న్యాచురల్ అంటే అంత న్యాచురల్గా ఉన్నాయి ఇక్కడైతే. చూడండి ఎలా ఉంది లోపల. మేడం అయితే కాఫీ తాగుతుంది. ఇక్కడ చూడండి తినే ప్రతి ఒక్క వస్తువు, కాఫీ కానీ టీ కానీ బర్గర్లు పిజ్జాలు ప్రతి ఒక్కటైతే దొరుకుతాయి. చాలా మంది అయితే చూడండి అన్నీ ఎంత పైన అంత ఇసుక దిమ్ములు అనమాట. మేము పైకి ఎక్కడైనా ట్రై చేసాం కానీ చాలా భయం వేసింది, జారుతుంది అనమాట. మీరు కూడా ఈ ప్లేస్కి వచ్చి ఉంటే కామెంట్ చేయండి. మన వీడియోలు కొత్త కొత్త వీడియోలు కావాలంటే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అప్పుడే మీకు కువైట్లో ఎక్కడైనా ఏ విధమైన వీడియోలు ఉంటే నీకు ఖచ్చితంగా మీకు అప్లోడ్ చేస్తాను మీకోసమే కేవలం. చూడండి అంతా ఇదంతా చూడండి. ఇక్కడైతే మతాం అనమాట, హోటలు రెస్టారెంట్ లాగా అంత న్యాచురల్ అనమాట. రాయిలతో కట్టినారు, చాలా న్యాచురల్గా ఉంది. మరి ఎంత డబ్బులో ఏమో అర్థం కాలేదు కానీ వాటికి ఎంత ఖర్చు అయి ఉంటుందో చాలా ఉంది. ఒక పార్క్ అంట చూడండి, ఆ పార్కు అంతా ఇసుక దిన్నెలే, అదంతా ఇసుక దిన్నెలు కొండల్లాగా మన ఇంటికాడ చుట్టుపక్కల కొండలలో అలా ఉన్నాయన్నమాట. ఈ ప్లేస్ అయితే నైట్ పూట షూట్ షూట్ చేశాను. నైట్ పూట అయినా కూడా వీడియో చాలా బాగా వచ్చింది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరు షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ సపోర్టే నాకు చాలా హ్యాపీ అనమాట. మీరు ఇలాంటి సపోర్ట్ చేస్తా ఉంటే చూడండి ఎలా ఉన్నాయో. అదంతా చెక్కలతో కుర్చీలు ఇక్కడ అన్ని చెక్కలతో రెడీ చేశారనమాట. చూడండి ఖర్జూరం చెట్లు, కొండలు అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే మేమైతే నిన్న వెళ్ళామన్నమాట, ఫ్రైడే కదా, ఇక్కడికైతే వచ్చాం. అస్సలు ఖాళీ లేదు. చూడండి ఎంత జనం వచ్చారో. జనం అయితే చాలా మంది అయితే వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా క్యూలో ఉన్నారనమాట. అంత ఫుల్గా ఉన్నారు నిన్న జనాలు అయితే. చూడండి వాటర్ ఫాల్ అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత అందంగా ఉంది ఇక్కడ. ఆ సైడ్ కూర్చొని కాఫీ తాగుతా ఆ వాటర్ ఫాల్ చూసి ఎంజాయ్ చేస్తా అంటే ఈ లైఫ్కి ఇది చాలరా బాబు అన్నట్టుగా ఉంది. ఈ జీవితంలో ఈ రోజు ఉంటామో రేపు పోతామని తెలియదు. ఉన్న కొద్ది రోజుల్లో జీవితాన్ని హాయిగా గడపాలి, అంతేకాని ఎక్కడికెక్కడో వచ్చి ఏదేదో ఆలోచించి బాధలు పడడం కంటే ఇలాంటి ప్లేసులకి వెళ్ళినప్పుడు కొంచెం మనశ్శాంతి అనేది వస్తుందన్నమాట. అన్ని బాధలు మర్చిపోయి అలా ఈ ఆనందాన్ని అలా ఆస్వాదించాను అనమాట. బయట దేశంలో ఉంటే ఎవరికి ఉండవండి బాధలు, ప్రతి ఒక్కరికి ఉంటాయి. కుటుంబానికి దూరంగా ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరికి బాధలు అనేది ఉంటాయి. బాధలు లేని మనిషి అంటూ ఉండరు, అవన్నీ కామన్ అనమాట. జీవితంలో అవన్నీ ఎదుర్కొని ఎదగలిగేదే మనిషి అనేవాడు. చూడండి ఆ వాటర్ ఫాల్ అయితే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆ సైడ్ కూర్చొని అదంతా కాఫీ షాప్లు అవంతా, ఇదే పార్క్ అనమాట కువైట్లో. చూడండి ఎలా ఉందో.
Thank you for watching. Please support మన ఛానల్ని. ప్రతి ఒక్కరు షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, ఓకేనా? మీ సపోర్ట్ నాకు ఎంత అవసరం. ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి, ఓకేనా? చూడండి ఎంత జనం వచ్చారో, ఓకేనా? బై.